హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So చాలా మంది కస్టమర్స్ అండి, మాక్సిమం మనం ఏం చెప్తున్నామంటే షాప్ విజిట్ చేయండి అని చెప్తున్నాం. అది బాగా ఫాలో అవుతున్నారు. సో చక్కగా షాప్కి వస్తున్నారు, కాకపోతే వచ్చి గందరగోళం చేస్తున్నారు. సో ఎట్లా పడితే అట్లా లాగేయటాలు, ఎట్లా పడితే అట్లా. సో కొంచెం కోఆపరేట్ చేయండి, ఎందుకంటే మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే మన స్టాఫ్కి చెప్పండి, వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తారు.
Yes sir.
So మీరు లాగితే మేము చూపించేదానికి మీరు చూసేదానికి తేడా ఉంటుంది. సో కొంచెం కోఆపరేట్ చేయండి. సో ఇదంతా అడ్రస్ చెప్పకుండా, అసలు షాప్ ఏంటో చెప్పకుండా ఎన్ని చెప్తున్నారు అనుకుంటున్నారా? సో అందరికీ తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తుంటే మన షాప్ అడ్రస్, మన షాప్ పేరు చెప్తా. సో మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. అంటే ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్ గా గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో మన అడ్రస్ గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది.
సిటీ మార్కెట్ లో.
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటంటే, ఈ రోజు వచ్చిన పార్సిల్స్ ఓపెన్ చేసిన లేటెస్ట్ కలెక్షన్ లో నుంచి top ten items.
Okay sir.
So అవేంటో మనం అయితే వాచ్ చేద్దాం. ఈ రోజు స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సండే కదా, స్పెషల్ గా ఉంటుంది వీడియో.
Okay sir. Shop కూడా ఓపెన్లో ఉంటుంది.
కానీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం సండే కదా, కొంచెం ఎర్లీగా, అంటే తొందరగా షాప్ క్లోజ్ అవుతుంది, కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం. స్పెషల్ వీడియోలో సో టూ పీస్ సెట్స్ తో స్టార్ట్ చేద్దాం మనం.
Okay sir.
ఇప్పుడైతే మన దగ్గర అయితే ఫుల్ డిమాండ్ గా నడుస్తుందండి. సో మా దగ్గర నడుస్తుంది అంటే మీ దగ్గర కూడా పరిగెడుతుంది అని.
Yes sir.
So ఎందుకంటే మీరు తీసుకెళ్లి అమ్మితేనే కదా. సో మనకి మళ్ళీ రిపీట్ ఆర్డర్ చెప్పినా, అన్న ఐటమ్ తీసుకురా అని చెప్పినా, సో ఇది హిట్ హిట్ ఐటమ్ లో నుంచి ఇప్పుడు మీకు టూ డిజైన్స్ షేర్ చేస్తాను. మొత్తం సిక్స్ సెవెన్ డిజైన్స్ ఉన్నాయి పార్సిల్స్. ఒక టూ డిజైన్స్ నాకు అందుబాటులో ఉన్నాయి, తీసుకొచ్చేసాను.
Okay sir.
So అన్ని చూడాలనుకుంటే షాప్ కు రండి. సో ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళ కోసం రెండు స్పెషల్ డిజైన్స్ అయితే నేను తీసుకొచ్చా చూడండి.
Yes sir.
Front part మొత్తం కూడా special work ఉంటుంది.
Sequence and thread work అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ రోప్స్, అలానే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మనకి వచ్చరికి టూ పీస్ సెట్ అనమాట.
చూడండి ప్యాంటు
బాటమ్.
ప్యాంట్ అన్నమాట. చాలా హెవీ వస్తుందండి cloth, heavy rayon, full washable చేసుకోండి, ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చేసుకోండి.
Okay sir.
ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. Just two seventy nine rupees మాత్రమే.
టూ పీస్ సెట్ ఇంత మనకి హెవీగా వచ్చి కేవలం రెండు yes sir, two seventy nine rupees.
జస్ట్ టాప్ ప్రైస్ లో మీకు టూ పీస్ సెట్ ఇస్తున్నానండి, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పుడు పర్టికులర్ గా ఎల్లోకి ఫుల్ డిమాండ్ ఉంది.
Yes sir. అసలు
హల్దీ అని గానీ, మ్యారేజెస్ అని గానీ, కలర్ కూడా మంచి క్రేజ్ వచ్చింది.
అవును,
సో ఫుల్ డిమాండ్ ఉందండి. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఒక బండిలో ఫోర్ వస్తాయి, ఇలా తీసుకెళ్తే అట్లా అయిపోతాయి అనమాట.
ఫోర్ వస్తాయి.
నో doubt.
Really wanted full.
దీంట్లో కేవలం two Seventy nine rupees మాత్రమే. ఖాళీ టాప్ రేంజ్ లో ప్యాంట్ కూడా ఇచ్చేస్తున్నా. సో ఇట్లాంటి స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వెరైటీస్ మన సూరత్ షాప్ లో బోల్డ్ అని ఉన్నాయి.
Yes sir.
So complete complete గా ఫ్యామిలీ స్టోర్ అండి. అంటే ప్రతి ఐటమ్ అమ్ముకునే వాళ్ళకి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. చాలా మంది సింగిల్ ఇస్తారా అని ఫోన్లు చేయటం గానీ, అంటే ఫోన్ కాల్స్ అని మనం ఒక నెంబర్ ఎందుకు ఇస్తున్నామంటే అమ్ముకునే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే షాప్ ఎక్కడని కానీ, ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా, కొంచెం ఐటమ్ లో కన్ఫ్యూజ్ ఉన్నా క్లారిటీ కోసం. కానీ ఎలా కొంతమంది ఎలా ఫోన్ చేస్తారంటే సింగిల్ ఎంతో వివరంగా చెప్తున్నా సరే సింగిల్ ఇస్తారా, మీరు చూపించిన దాంట్లో డబ్ వాళ్ళు ఫోన్ చేసి అన్న దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ ఉందా, దేంట్లో అదేం తెలియదు, ఫోన్ చేసి దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ ఉందా అంటారు.
Yes sir. దేంట్లో ఏ డిజైను?
సో కనీసం అన్న మీరు ఒక మూడు వందల రూపాయల టాప్ చూపించారు, దాంట్లో డబుల్ అట్లా కూడా ఏముండదు. ఎట్లా అంటే అట్లా, అంటే వాళ్ళకి తెలుసో తెలియకో సో లైట్ తీసుకుంటున్నాం మనం వాళ్ళ గురించి, ఎందుకంటే తెలియదని అనుకుంటున్నాం, తెలిస్తే కొంచెం క్లారిటీతోనే ఉంటారు.
Yes sir.
So కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది, అమ్ముకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. రిటైల్ వాళ్ళకి కాదు ఈ షాపు, అమ్ముకునే వాళ్ళకి.
Yes sir.
రిటైల్ వాళ్ళ కోసం నేను చూస్తాను, ప్లాన్ చేస్తాను, ఒక సింపుల్ ఒక వీడియో చేస్తాను. ఓకే, త్రీ పీస్ సెట్స్ లో హెవీలో. సో ఈ ఐటమ్ వచ్చేసరికి టూ సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఇది first design.
So first design మంచి లెమన్ లెమన్ ఎల్లో కాంబినేషన్.
పాపం చాలా మంది అడుగుతున్నారు మన రిటైల్ ఒకటి చేయన్నా అని. హెవీ పార్టీ వేర్ టాప్స్ మాత్రం ఖచ్చితంగా ఒకటి చేస్తాను.
Yes sir.
So next మాత్రం మీకు అది స్పెషల్ వీడియో కింద అందిస్తాను. సో చూడండి నెక్స్ట్
సో ఇందులో ఇంకొక డిజైన్ అండి. మనకి ఉండడానికి సెవెన్ ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి, ఒక టూ అయితే చూపిస్తున్నాము. కానీ yes sir, bottom
second design, second design.
cream colour మీద దూపియానా కలర్ కాంబినేషన్ బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం టూ గుడ్ అండి, చాలా బాగుంది. Size X L.
So ఇది ఓ పని చేద్దాం, ఈ డిజైన్ నచ్చింది అనుకుంటే ఫోర్ వస్తాయి బండిల్కి తీసుకోండి.
Yes sir. Okay sir.
ఈ డిజైన్ నచ్చిందంటే ఫోర్ వస్తాయి తీసుకోండి. కానీ ఒక బండిలో సేమ్ ఉన్నాయి కాబట్టి ఇవి టూ ఇవి టూ కూడా తీసుకోవచ్చు.
Okay sir.
ఇంకొక ఆప్షన్ ఇస్తున్నాను, రెండు డిజైన్స్ లో సేమ్ ఉన్నాయి కాబట్టి ఆ ఎల్లో రెండు, ఈ డస్టీ మ్యాచింగ్ రెండు, Two two అలా అయినా తీసుకోవచ్చు, ఫోర్ అవుతుంది, అలా కూడా పార్సిల్ చేస్తా, ఓకేనా.
Yes sir.
కానీ మాకు పర్టికులర్ ఇదే నచ్చిందంటే ఇదే తీసుకోండి. రెండు Mix అంటే మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు స్క్రీన్ షాట్ తీసి అన్న two designs mix four dresses అలా పెడితే మాకు క్లారిటీగా అర్థమైపోతుంది.
Okay sir.
సో అలా కూడా తీసుకోండి. టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం.
Okay sir.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, మస్తు craze ఉంది ఇది, మస్తుగా ఉంది క్రేజ్.
White and red చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. Yes sir.
So దీంట్లో కూడా ఇంకొక స్పెషల్ ఉంది, చూపిస్తాను.
Yes sir.
సీనో దీంట్లో రెడ్ కూడా ఉంది, అది కూడా ఇవ్వు, రెండు కలిపి టూ టూ ఇద్దాము. చూడండి, ఇది వచ్చేసి పాప్కార్న్ స్పెషల్. ఇది రియల్ మిర్రర్ వర్క్ వస్తుందండి, Front real mirror work వస్తుంది.
Yes sir. And మనకి ఒరిజినల్ గ్లాస్ మిర్రర్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. And white and red combination.
so ఇది white red Mixing ఉంది కదా, Background white ఉంది.
Yes sir.
ఇప్పుడు ఇంకోటి చూపిస్తా చూడండి.
ఓకే, ఫుల్ రియల్ మిర్రర్ అండ్ మనకి లైన్ పాప్కార్న్ వచ్చింది.
ఇచ్చి ఎంతసేపు ఇస్తాడు.
అండ్ వీటిలోనే ఇంకొక డిజైన్. అండ్ మీరు చూస్తున్నట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీకు షాప్ నిండా ఉన్నాయండి. ఈ సండే మీకోసం షాప్ కూడా ఓపెన్ చేసాము. అండ్ ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ కూడా వస్తున్నారు. అండ్ ఇందులో
ఇది రెడ్
నైస్ సార్.
టూ వస్తాయండి.
రెడ్ కావాలంటే రెడ్, వైట్ కావాలంటే వైట్.
లేదు ఇదే కావాలి నాకు సెట్ వైజ్ కావాలనుకుంటే తీసుకోండి, ఇదే కావాలి ఫోర్ పీసెస్ అంటే తీసుకోండి, లేదన్నా మిక్స్ ఇమ్మంటే మిక్స్ కూడా ఇస్తా.
Yes sir.
అవి Two ఇవి టూ, ఓకేనా.
Okay sir.
Four అవుతాయి కాబట్టి అట్లా కూడా చాయిస్.
Nice.
ఈ రోజు బాగుంది, స్పెషల్ గా ఉంది వీడియో.
Yes sir.
సో అవి టూ ఇవి టూ కానీ తీసుకోండి, just two twenty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ప్రైస్ కూడా ఎదిరిపోయింది.
ఛాన్స్ ప్రైస్ అండి, ఇవన్నీ అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So ఈ రోజు ఇదే కాదండి, మన దగ్గర చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ ఉంటాయి. మీరు చూస్తున్న టాప్సే కాదు, లెగ్గిన్స్ అని, ప్లాజోస్ అని, జెగ్గిన్స్ అని, నెక్స్ట్ జీన్స్ మీద టాప్స్ అని, three piece sets, two piece sets, three piece sets, chunnis, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటే అన్ని రకాలు దొరుకుతాయి.
Westerns. లేదు అనుకున్నా. Yes sir.
Next saris కూడా, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, పట్టు శారీ, ఫ్యాన్సీ శారీ, అన్ని రకాల ఐటమ్స్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది.
Yes sir.
ఓకేనా? కంప్లీట్ గా ఉంటుందండి మన దగ్గర అన్ని ఐటమ్స్. అందుకే స్టోర్ విజిట్ చేయండి అని చెప్తున్నాను. సో స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల మోడల్స్ ఒకే చోట దొరుకుతాయి కాబట్టి చక్కగా చూసుకోవచ్చు. సో ఈ item two twenty nine rupees మాత్రమే.
Okay sir.
నెక్స్ట్ ఐటమ్ ఇది సూపర్ గా ఉంటుంది, వెస్ట్రన్ స్పెషల్ ఉంటుంది.
సో వెస్ట్రన్లో మంచి హార్ట్స్ వైట్ బేస్ మీద చాలా బాగుంది. వెరీ నైస్, అసలు చాలా బాగుంది.
ఇది ఇది రియల్ మిర్రర్ వస్తుంది, లైనింగ్ ఫుల్ ఉంటుంది.
సిల్వర్ ఆస్తా. Yes sir.
కొంతమంది అడుగుతున్నారు, ఇప్పుడు ఆ ఐడియా వచ్చింది కాబట్టి చెప్పేస్తున్నాను. ఇది లైనింగ్ ఫుల్ వస్తుంది.
జార్జెట్ కాబట్టి మనకి ఎప్పుడు కూడా లైనింగ్ అనేది ఫుల్ టాప్ అంత ఉంటుంది అనమాట. Green and pink and navy blue and beautiful yellow, four కూడా మస్తు.
four colours matching మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Two thirty nine rupees only.
చూడండి మొత్తం ఇది రియల్ మిర్రర్ వస్తుంది మాకు కూడా.
Yes sir. Yes sir.
ఈ లవ్ హార్ట్స్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
అన్ని కూడా స్పెషల్స్ గా ఉంటాయండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అయితే నేనైతే తీసుకొస్తాను. అందరికన్నా తక్కువ ధరలకైతే ఖచ్చితంగా దొరుకుతాయి.
Yes sir.
ఇది మనం చెప్పిన మాట కాదు, మన దగ్గర కొన్న ప్రతి కస్టమర్ చెప్పే మాట. అన్న దగ్గర ఐటమ్ కొన్నాము, మంచి లాభానికి అమ్ముకున్నాం.
Customers feedback.
సో అదొక్కటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. దీంట్లో సెకండ్ డిజైన్ చూపిస్తాం మీకు. ఇది first design two thirty nine rupees మాత్రమే.
Okay sir.
L XL available ఉంది.
Yes sir.
ఈ రోజు నేను చూపించే అన్ని ఎల్ ఎక్స్ఎల్ అండి, మళ్ళీ Confuse అవ్వద్దు.
L X L.
సెకండ్ డిజైన్ చూడండి ఎంత సూపర్ గా ఉంటుంది.
Okay, ఇది కూడా పాప్కార్న్ మెటీరియలే విత్ మనకి వచ్చేసరికి hip belt design, real mirror తో అది కూడా.
Real mirror okay, two side, ఇది front side back side వస్తుందండి work.
So front and back both sides మనకి ఇలా సీక్వెన్ లైన్ మనకి నెక్ దగ్గర నుంచి డ్రెస్ బాటమ్ వరకు ఉందండి. నెక్ కూడా మనకి హై నెక్ వచ్చి పాంపాం బాల్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి వచ్చి కనకాంబరం షేడ్, గ్రే కలర్ విత్ మనకి పింక్ అలానే.
టూ ట్వంటీ నైన్ అండి ఇది.
Yes sir, two twenty nine
ఇది కూడా రెండు వందల ఇరవై తొమ్మిది. టాప్ అంతా full work, top to front to back full work, belt వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది.
back. అవును, super
Three by four hands చాలా బాగుంటుంది. Just two twenty nine rupees.
Super price,
ఇవన్నీ కూడా మెస్మరైజింగ్ ప్రైసెస్, మీకు మార్కెట్ లో ఎక్కడ దొరకని ప్రైసెస్.
దొరకని ప్రైజెస్.
ప్రైసెస్ కాదు, డిజైన్స్ కూడా దొరకవు. సో మన దగ్గర డిజైన్స్ స్పెషల్ గా ఉంటాయి, ప్రైసెస్ కూడా స్పెషల్ గా ఉంటాయి అనమాట.
ఎస్ సార్, అది కూడా.
సో అందుకే చెప్తున్నాను, మాక్సిమం వీలైనంత వరకు సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది ఫెస్టివల్ సంక్రాంతి దాకా.
Okay sir.
Maximum కుదిరితే షాప్ కే రండి. ఇక కుదరలేదు అనుకుంటే మాత్రమే మీరు ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Okay sir.
Next
Okay, colour అదిరిపోయింది.
next two piece set లోనే నెక్స్ట్ ఇందాక మనం టూ డిజైన్స్ చూపించాం కదా, ఇది మూడో డిజైన్ కింద ఉండిపోయింది.
Two piece set.
సో ఇది మూడో design, same two seventy nine rupees మాత్రమే.
Okay sir, two seventy nine లో టూ పీస్ సెట్ మనం ఫస్ట్ ఓపెనింగ్ పిక్ ఇచ్చాం కదండి, అందులో ఇంకొక డిజైన్.
సో ఈ డిజైన్ లో మాత్రం ఆప్షన్ లేదు, నాలుగు రంగులు ఇచ్చాడు.
ఆహా, నాలుగు.
నాలుగు రంగులు కాబట్టి నాలుగు రంగులు తీసుకోవాల్సిందే.
Okay okay sir.
దీంట్లో వచ్చేసరికి గ్రీను
Lux green, ఉల్లి పొట్టు షేడు అండ్ మనకి blue shade with yellow.
చాలా చాలా బాగుంటుంది. జస్ట్ టాప్ రేంజ్ లోనే మీకు టాప్ ప్యాంటు రెండు వచ్చేస్తుంది two Seventy nine లోనే.
Yes sir.
సో క్రేజీగా ఉంటుందండి ఐటమ్ మాత్రం. మీకు మంచి లాభం తెచ్చిపెట్టే ఐటమే మీకు షేర్ చేస్తున్నాను, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
Yes sir.
ఇప్పుడు ఆటం బాంబ్ ఐటమ్స్ చూద్దాం.
Atom bomb లాంటి ఐటమా?
ఆటం బాంబ్ లాంటి మామూలుగా ఉండవు ఐటమ్స్, చూస్తే మాత్రం అసలు ఎక్సలెంట్.
ఓకే సార్. కలర్ఫుల్ టాప్ Beautiful colourful top. Yes sir, full beads ఇదంతా కూడా ఫిల్అప్ అసలు.
చూడండి మొత్తం కూడా అమ్మ బుద్ధిగా అట్లా ఉంచేసుకోబుద్ధి అవుతుంది, అలా ఉంది మ్యాచింగ్ కానీ చాలా స్పెషల్ గా ఉంటుంది item వచ్చేసరికి.
Yes sir, yes sir.
So next మొత్తం హెవీ ఫాయిల్ తో చాలా
Heavy foil with heavy fabric కూడా.
క్వాలిటీ మాత్రం చాలా హై క్వాలిటీ ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది.
సేమ్ వస్తుందండి.
Okay sir.
ఈ ఒక సెట్ కాదు మేడం, ఒకవేళ మీరు ఈ వీడియో చూసేవాళ్ళు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు సెట్లైనా పెట్టుకోండి. ఎట్లా ఇట్లా అసలు మీరు అట్లా ఓపెన్ చేస్తేనే అయిపోద్ది ఐటమ్, అంత హెవీ ఉంటుంది, అంత సూపర్ గా ఉంటుంది.
సూపర్ లాంటి item.
ఈ రోజు నేను చూపించే ఐటమ్స్ మాత్రం మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు రెండు సెట్లు ఈ రోజు వీడియోలో మొత్తం బుక్ చేసుకోవచ్చు, బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే.
Okay sir.
అంత స్పెషల్ గా ఉంటుంది ఈ వీడియోలో ఐటమ్ మాత్రం. సో మిస్ చేసుకోవద్దు. Just two ninety nine rupees మాత్రమే, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
Super super. Front work అయితే అదిరిపోయింది Really sir.
Just two ninety nine, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది item. So next ఇంకొక టూ డిజైన్ స్పెషల్ ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ డిజైన్
సో మరొక beautiful design. Wow sir, real design sir ఇదంతా కూడా బీడ్స్ తో పర్ల్స్ తో ఫిల్ చేశారు.
ఇది ఒక టూ త్రీ టైమ్స్ పెట్టాము, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు ఫైవ్ ఫైవ్ బండిల్స్ తీసుకెళ్లారు.
Yes sir.
Stock అయితే లేదు. ఈ రోజు ఒక పార్సిల్ అంటే త్రీ ఫిఫ్టీ పీసెస్ ఒక బండిల్లో నేను ఈ రోజు ఓపెన్ చేస్తే ఒక ten bundles ఉన్నాయి.
Okay, ten bundles.
మూడు వందల యాభై పీసెస్ కి ఓపెన్ చేస్తే ఫార్టీ పీసెస్ ఉన్నాయి. త్రీ టెన్ పీసెస్ హాఫ్ డేలో సేల్ అయ్యే రికార్డ్ అనమాట ఇది.
ఓహో ఓ
ఇది అంత స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ టెన్ బండిల్స్ కూడా రేపు మీ ఆన్లైన్ లో అందిస్తానో లేదో నాకైతే తెలియదు, కానీ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కావాలనుకుంటే ఫాస్ట్ గా పెట్టుకోండి, ఫాస్ట్ గా పేమెంట్ చేయండి.
ఎస్ సార్.
మీ పేరు రాసి పక్కన పడేస్తా బండిలు, నైట్ పార్సిల్ చేస్తాను. సో అంత క్రేజీగా ఉంటుంది. మళ్ళీ రీస్టాక్ అవడానికి ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది నాకు. ఇది ఎంత మంది కస్టమర్స్ రిపీట్ రిపీట్ అడిగెళ్లారో.
ఓ
విత్ లైనింగ్ తో వస్తుందండి.
yes sir, west work.
Colour colour matching కూడా ఈసారి మార్చాను. ఇంత ముందు బ్రౌన్ చాక్లెట్ రంగులు వచ్చేది, ఈసారి ఇంకొంచెం స్పెషల్ కలర్స్ తయారు చేయించాను.
Yes sir.
ఇంత ముందు కన్నా దీంట్లో ఇంకో అప్డేట్ ఉంది. ఇంత ముందు టాప్ అంతా ప్లేన్ వచ్చేది, ఇప్పుడు గోల్డ్ ప్రింట్ వేయించా.
Gold print చాలా డిఫరెంట్ ఉంది.
ఇంకా కొంచెం
ఇంకొంచెం అందం ఎక్కువ.
ఇది మొత్తం హ్యాండ్ వర్క్ అండి కంప్లీట్ గా
అసలు మామూలుగా లేదు ఈ వర్క్ మాత్రమే. హెవీ పార్టీ వేర్స్కి వచ్చిన లుక్ వచ్చేసింది అసలు.
సూపర్ ఉంటుంది
రియల్లీ నైస్.
కలర్స్.
అండ్ మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీన్, అలానే బ్యూటిఫుల్ టొమాటో రెడ్.
ఇంతకుముందు బాగా డార్క్ రెడ్ వచ్చి దాన్ని టమాటా రెడ్ చేయించాను. ఆ చాక్లెట్ కలర్ ఎత్తేసి ఈ గ్రీన్ చేపించా.
Wow.
Four matching ఇప్పుడు కరెక్ట్ ఇంకా బాగుంది, ఇంకా ఎక్సలెంట్ గా ఉంది.
Yes sir.
అది కూడా బాగుంది, దానికన్నా కొంచెం అప్డేట్ కాబట్టి ఇది ఇంకా బాగుంది. సో ప్రైస్ కూడా మీకు ఇది వచ్చి just three seventy nine rupees మాత్రమే.
కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
అస్సలు ఈ అప్డేట్ మాత్రం మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
సో ఒక వీడియోలో మనం అన్ని షేర్ చేయలేమండి, ప్రతిరోజు వీడియో వస్తుంది కాబట్టి ప్రతిరోజు అప్డేట్స్ దొరుకుతాయి. అందుకే కంటిన్యూగా మన ఛానల్ ని, మన షాప్ వీడియోస్ ని ఫాలో అవుతూ ఉండండి. సో Video మాత్రం చక్కగా లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుద్ది అంటే షేర్ చేయండి.
Yes sir.
సో ఈ రోజు అప్డేట్స్ కొన్ని, రేపు అప్డేట్స్ కొన్ని అలా చూపించగలరు. మన దగ్గర చాలా ఉంటాయి కానీ అన్ని ఒక వీడియోలో చేయలేము కదా. సో ఇంకొక special Special item cloth మస్తు ఉంటుందండి, చాలా Heavy ఉంటుంది క్లాత్ వచ్చేసరికి.
Okay sir. Okay sir.
ఇది అందుకే అండి ఇక్కడికి వస్తే మీకు అర్థమైపోతుంది ఫినిషింగ్స్, ఈ ఐటమ్స్, ఈ బ్రాండెడ్స్.
Okay.
Real mirror అండి, ఇదంతా కూడా రియల్ glass mirror వస్తుంది.
Yes sir, real glass mirror with మనకి వచ్చరికి గోల్డ్ బటన్స్.
చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. డిజైన్ కూడా చాలా latest design.
Yes చాలా బాగుంది.
Colours combination
With orange red combination, mustard brown combination, అలానే మనకి grey black combination.
just three zero nine rupees X L size available ఉంది.
Really nice. Three zero nine only. చాలా బాగుంది.
చాలా చాలా ట్రెండీ మోడల్స్ మీకు షేర్ చేస్తున్నాను.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది.
సో ఈ మోడల్స్, ఈ వెరైటీస్ మీకోసం డైలీ అప్డేట్స్ వస్తాయండి.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు. కంటిన్యూగా మన ఛానల్ ఫాలో అవ్వండి, మన షాప్స్ వీడియోస్ ఫాలో అవ్వండి.
Okay sir.
మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోతో మరొక స్పెషల్ అప్డేట్ తో, స్పెషల్ వెరైటీస్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో వీటిలో మాత్రం నచ్చితే ఖచ్చితంగా ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Yes sir.
So ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసి సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరులో ఉంటుంది. Surat Bombay discount store, Guntur city market లో మన షాప్ షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. So please welcome shop.
Okay sir.
So next మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని పలకరించడానికి వచ్చేస్తాను.
Thank you. Thank you so much sir.